తెలుపుకుంటున్నాం. అలాగే తెలుగువారు ఎక్కడున్నా ఈ పోటీలను చూసేందుకు అవకాశం కల్పిస్తున్న మీడియా మిత్రులందరికీ కూడా కోవూరు రైతు సమన్వయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. దయచేసి బండి వస్తుంది. శ్రీకాకుళం బండి సిద్ధం చేయాలి, బండి వస్తుంది. ఓ, ఓ, వచ్చేసిన బండి కావాలి. జయరాము, ఈ బండి లోపలికి మీ బండి లోపలికి రండి. మీ బండి లోపలికి రావాలి. అవునా? మదన్ సాయన్న మాట్లాడి చూపిస్తానా? నా వల్ల కాదు, మాట్లాడు సాయన్న. అమెరికా నుంచి రావాలి. బండి పోవాలా? శ్రీకాకుళం బండి పోవాలి. రచ్చలు జాగ్రత్తగా ఎక్కువగా ఉండాలి, ఏ ఇబ్బంది లేదు. ముత్యాలమ్మ తల్లి నలభై నలభై సాయి బాపట్ల బండి లోపలికి రావాలయ్యా. బండి పోవలసిన సమయం ఐదు నిమిషముల పదిహేను సెకండ్ల ఇరవై ఐదు పాయింట్లు. తర్వాత నలుగురు సాయి తమ్మిడిపూడి బాపట్ల జిల్లా బండి పోవలసిన సమయం ఐదు నిమిషముల పదిహేను సెకండ్ల ఇరవై ఐదు పాయింట్లు. తర్వాత చాముండేశ్వరి శ్రీ అన్నపట్నం బండి సిద్ధంగా ఉంది. తర్వాత బండి గంగన్నపల్లి కోవూరు కాల్చివారి ఒత్తూరు వెంకటకృష్ణ, ఒత్తూరు వెంకట కృపశ్రీ కోవూరు బండి సిద్ధం చేసుకోవాలి. ఒత్తూరు వెంకట కృపశ్రీ బండి సిద్ధం చేసుకోవాలి. బండి సిద్ధం, తర్వాత బండి సిద్ధం చేసుకోవాలి. ఒక్క నిమిషం పూర్తవుతుంది బండి పోయి. తర్వాత బండి ఒట్టూరు వెంకట కృపశ్రీ కోవూరు బండి సిద్ధం చేసుకోవాలి. ఒట్టూరు వెంకట కృపశ్రీ బండి సిద్ధం తీసుకురావాలి. మురళి శివ బండి రావాలి.
నిర్వాహకులు.
చాముండేశ్వరి సీఫుడ్స్ గంగపట్నం బండిపై రెండో నిమిషం కావస్తూ ఉంది. రెండు నిమిషాలు పూర్తి అయిపోయింది. తర్వాత బండి గంగమ్మ తల్లి కోవూరు క్యాన్సల్. తర్వాత బండి ఒత్తూరు వెంకట కృపశ్రీ, ఒత్తూరు వెంకట కృపశ్రీ బండి సిద్ధం చేసుకోవాలి. రావాలి బండి, రావాలి ముందుకు, ఇంకా ముందుకు రావాలి. మీ పూజారి కార్యక్రమాలన్నీ ఇక్కడ చేసుకోండి, లైవ్ లో కుదరదు.
వాడు రంజిత్ ఉన్నాడు వాడా ఎవరి?
నువ్వు ఏడుకొచ్చే నేను నాకు వచ్చి మళ్ళీ ఇంటికి దగ్గర.
ఒట్టూరు వెంకట కుశశ్రీ బండి సిద్ధం చేసుకోవాలి. ఒట్టూరు వెంకట కుశశ్రీ బండి సిద్ధం చేసుకోవాలి. బండి పోయి మూడు నిమిషాలు పూర్తవుతుంది.
వచ్చారు పంప.
నలుమూలల నుంచి వచ్చిన ప్రజానీకానికి కోవూరు గ్రామ పంచాయతీ తరఫున, రైతు సమన్వయ కమిటీ తరఫున సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే రాష్ట్రంలో ఉండే తెలుగు వారు అందరూ వీక్షించేందుకు సహకారం అందిస్తున్న కోవూరు మీడియా మిత్రులందరికీ నాలుగు నిమిషాలు పూర్తయి నాలుగు నిమిషాలు పూర్తయింది బండి.
పక్కగా.
తర్వాత బండి ఒత్తూరు వెంకట కుశశ్రీ బండి సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. రాష్ట్రంలో కాకుండా దేశం నలుమూలలో ఉన్న తెలుగువారు వీక్షించేందుకు తన కెమెరాలతో బంధించి మొత్తం చూసేందుకు సహకరిస్తున్న మీడియా మిత్రులందరికీ కోవూరు రైతు సమన్వయ కమిటీ తరపున, కోవూరు గ్రామం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
బండి వస్తుందా? జరగాలి. బండి వస్తుంది. కెమెరా కెమెరా జాగ్రత్త, జరగాలి. కుప్పం రెండవ కుశశ్రీ బండి దగ్గర కావాలా? కుశశ్రీ బండి రావాలి. రానివ్వండి. చాముండేశ్వరి సీ పోర్ట్స్ గంగపట్నం బోర్డు పోయింది. చాముండేశ్వరి సీ పోర్ట్స్ గంగపట్నం కదా? రాసుకోండి, మీరు రాసుకోండి, నాకు ఇచ్చేస్తారు, రాసుకోండి. సీరియల్ నెంబర్ చెప్తే రాసుకుంటాం. కాకాని రంగయ్య మేము రాసుకోండి. కెంపై ప్రవీణ్ గారు దయచేసి ఒక్కరి చేతే పంపేయండి స్లిప్పులు, ఎవరికంటే వాళ్ళకి ఇవ్వద్దు.
ఆ పక్క పెట్టరా, ఆ పక్క పెట్టరా, ఆ పక్క పెట్టరా.
చాముండేశ్వరి సీ పోర్ట్స్ గంగపట్నం బండి పోయవలసిన సమయం ఐదు నిమిషాల పదకొండు సెకండ్ల డెబ్బై రెండు పాయింట్లు. ఐదు నిమిషాల పదకొండు సెకండ్ల డెబ్బై రెండు పాయింట్లు. గంగపట్నం చాముండేశ్వరి చాముండేశ్వరి సీ పోర్ట్స్ గంగపట్నం జరగాలి, రోడ్డు పక్కన జరగాలి. మా పోటీలను మరే చూస్తా ఒక్క నిమిషం. నల్లారెడ్డి.